అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ సత్యం శంకర్ మంచి గారి అమరావతి కథలు నుండి కాకితో కబురు వినబోతున్నారు. ఆ వేప చెట్టు కింద తలెత్తకుండా అంట్లు తోముతోందే ఆ పిల్ల పేరు జువ్వి. మడిసల్లే ఎందుకు బతుకుతావే, మానల్లే పడుండు, సుఖపడతావు అని ఆ తల్లి కూతురికి జువ్వి అని పేరెట్టిందేమో తెలియదు. కానీ జువ్వి మనిషిలా బతకాలని, నవ్వాలని, ఏడవాలని కలలు కంటోంది. జువ్వి దొడ్లోకి రావడం ఆలస్యం, చెట్ల మీది కాకులన్నీ వచ్చి చేరతాయి. ఉడతలు కొమ్మ తొర్రల్లోంచి పరిగెత్తుకొస్తాయి. రామచిలకలు చిటారు కొమ్మ నుంచి కింద కొమ్మల మీదకి రివ్వున వచ్చి వాల్తాయి. జువ్వి అంట్లు ఒక్కొక్కటే తెచ్చి పడేసుకుంటుంటే కాకులు గెంతుతూ ఇంకా దగ్గరకొస్తాయి. ఉండండే, ఒకటే తొందర అని విసుక్కుంటుంది జువ్వి. కాకులు ముక్కులు రాసుకుంటూ రెక్కలు టపటపా కొట్టుకుంటూ ఇంకా దగ్గరకొస్తాయి. గిన్నెల్లో అడుగు మెతుకులు తీసి రాయి మీద పెడితే వాటిని కలేబడుతూ తన్నుకుంటూ తింటుంటాయి కాకులు. కొట్టుకు చావుమోకండే కాస్త దానికి అని మందలిస్తుంది జువ్వి. ఓ కూర ముక్క తొర్రలోంచి తొంగి చూస్తున్న ఉడత కోసం విసురుతుంది. కొమ్మ మీదున్న రామచిలకని చూసి, నువ్వు రాణివాసం పెట్టవాయే, నువ్వు ఎంగిలి మెతుకులకొస్తావా, ఇదో అని వస్తూ వస్తూ ఏరుకొచ్చిన చింతకాయలు ఎగరేస్తుంది. ఒక చింతకాయ రామచిలక ముక్కున పట్టుకుంటే కింద పడ్డ ఇంకో చింతకాయ కోసం ఉడత పరిగెత్తుతుంది. ఏదో తినడం అయిపోయింది గదా అని వెళ్ళిపోవు పక్షులు. జువ్వి అంట్లు తోముతుంటే చుట్టూ సభ చేసినట్టు చేరతాయి. ఓ కాకి రాయి మీద, ఇంకోటి గుట్ట మీద, మరోటి బోర్లించిన గిన్నె మీద, ఇలా చుట్టూ చేరి జువ్వి చెప్పే కబుర్లు ఆలకిస్తూ ఉంటాయి. అంట్లు తోముకుంటూ జువ్వి తన ఊసంతా ఏటికి వెళ్ళబోసుకుంటుంది. చింతాలు మామ ఏరేవునున్నాడో చూసిరాకూడదంటే ఆడి పడవ అమరావతి ఒడ్డు తాకి నెల రోజులైంది. నా మెళ్ళో తాళి కడితే నేను సక్కంగా వంట చేసి పెడుదునా? ఆడు పడవల్లో చేరి ఆళ్ళకి ఈళ్ళకి వండిపెట్టే కర్మేంది? అవునులే, ఆడిదేం తప్పు, మా అయ్యదే తప్పు. సంపాదన లేనోడికి పిల్లనిస్తానా అన్నాడు. పడవల్లో వంట పుట్టి కింద చేరిపోయిండు. అమ్మ పోయిన కాడ్నించి అయ్య నిడిచిపెట్టలేక నేనున్నాను. నే తెచ్చే అన్నం మెతుకుల కోసం నన్ను ఇడిచిపెట్టనంటాడు అయ్యా. పోన్లే, నా అన్నం తింటే తిన్నాడు. ఆణ్ణి ఈణ్ణి డబ్బులు అడుక్కుని ఆ తాగుడెందుకంట?
ఏం చేస్తాను చెప్పు, తాగినా తన్నినా అయ్యా అయ్యే గదా. నేను మా మావెంట వెళ్ళిపోతే ఆడికి దిక్కెవరు? ఏమే, మామ పడవ దొండపాడు రేవుకాడుందన్నారే, ఎట్టుండాడో చూసి రాకూడదంటే ఆడు లాంచీల్లో చేరతాడని ఎవరో చెప్పారు. వద్దని చెప్పవే, లాంచీల్లో చేరితే కిట్ట ఇడిసి గోదావరిలోకి వెళ్తాడు, అసలే సూపందదు. రోజూ ఇదే పాట. జువ్వి మళ్ళీ మళ్ళీ చెప్తుండడం, కాకులు అంతా తెలిసిపోయినట్లు ఆలోచిస్తాం అన్నట్టు ముక్కులతో రెక్కలు గీరుకుంటూ అంటూ ఉండడం. ఇంతలో ఇంటావిడ, జువ్వి ఎవరితోనే మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదమ్మా, ఈ కాకులు ఒకటే రోదా హే అంటూ కాకుల్ని అదిలించి అంట్లు ఇంట్లో ఇచ్చేయడం మామూలు. ఆ రోజు ఇంటావిడ జువ్వికి ఉప్పుడు పిండి పెట్టి తినవే అంది. జువ్వికి ఏం పెట్టినా సరే ఆ ఆకు చేత్తో పట్టుకుని ఏడుస్తుంది. జువ్వి తల్లి కూడా అంట్లు తోమేది. ఇంటి వాళ్ళేమన్నా పెడితే జువ్వి తల్లి మొగుడికి తెలియకుండా 5 ఏళ్ల జువ్వికి తీసుకొచ్చి పెడితే గాని తినేది కాదు. తినవే అని తల్లంటే అయ్యకో అని ఏడ్చేది. ఇప్పటికీ అంతే. ఆకు పట్టుకుని జువ్వి ఏడుస్తుంటే ఏడుపెందుకే పిచ్చిదానా అని ఇంటావిడ సముదాయిస్తే జువ్వి కళ్ళు తుడుచుకుని ఇంటికెళ్ళి తింటానమ్మా అంది. ఓసి వెర్రి, మీ అయ్యకు నేను వేరే ఇస్తా, నువ్వు తిను అని ఆవిడంటే అప్పుడు జువ్వి ముఖం విప్పారింది. నవ్వుకుంటూ ఆకు తీసుకుని పరిగెత్తింది. శ్రావణమాసాన కృష్ణ నిండుగా ఒడ్లు పొంగి పారుతున్న వేళ పూజారి వీధి ఇళ్ళు ఆనుకుని కృష్ణ పారుతుంటే కృష్ణ మధ్య నుండి వడిలో పడవలు పోలేవు గనక ఒడ్డెమ్మటే పడవలు లాక్కెళ్తుంటే పడవలన్నీ దొడ్లోంచి పోతున్నట్లుండేవి. తెల్లవారగట్టే వచ్చింది జువ్వి పడవల కోసం. జువ్వితో పాటే కాకులు, ఉడతలు, రామచిలకలూను. అంట్లు తోముతోందే కాని పడవల మీదే ధ్యాస. పరుగెత్తుకెళ్ళి ప్రతి పడవ చూస్తోంది. చింతాలు మాము పడవ రాలేదు. కాకులన్నీ కావు కావుమంటూ కృష్ణ మీదకెళ్ళాయి. అంటే పడవ వస్తోందన్నమాట. జువ్వి అంట్ల గిన్నెతో పరిగెత్తింది. మాసికల తెరచాప పడవ దగ్గరకొస్తోంది. జువ్వి గుండె దబదబా కొట్టుకుంటోంది. అల్లడుగో చింతాల మామ చుక్కాని దగ్గర వంట గిన్నెతో చెయ్యి ఊపాడు. జువ్వి అంట్ల గిన్నె ఊపింది. పడవ దగ్గరకొస్తోంది.
జువ్వి కళ్ళు పొంగాయి. ఒళ్ళు పొంగింది. కళ్లలో కృష్ణ ముంచుకొచ్చింది. జువ్వి దగ్గరకొచ్చింది పడవ. చింతాలు నవ్వుతూ కళ్ళన్నీ జువ్వి మీదే పెట్టి చూశాడు. జువ్వికి ఏదో అడుగుదామనిపించింది. మాట రాలేదు. చింతాలకేదో చెప్దామనిపించింది. గొంతు పెగల్లేదు. పడవ జువ్విని దాటిపోతోంది. చింతాలు లంకల్లో కోసుకొచ్చిన జామకాయ ఒడ్డు మీదకిసిరాడు. జువ్వి చెంగున ఎగిరి అందుకుంది. మాసికల తెరచాప దూరమయ్యింది. చింతాలు మామ వెళ్ళిపోయాడు. ఇంటావిడ ఇంట్లోంచి జువ్వి అని పిలవడంతో జువ్వి ఈ లోకంలోకొచ్చింది. గెంతుకుంటూ దొడ్లోకొచ్చి ఎక్కడలేని సంబరంతో ఒక చేత అంట్లు తోముతూ ఇంకో చేత ప్రియంగా జామకాయ కొరుక్కు తింటోంది. తనింత కొరుక్కుని ఇంత ముక్క కాకులకు పెట్టింది. మరింత ముక్క ఉడతకిచ్చింది. మిగిలిన ముక్క రామచిలకలకు ఎగరేసింది. ఆ తర్వాత ఇంటావిడ చల్లపిండి పెడితే ఆకు పట్టుకు ఏడ్చింది జువ్వి. మీ అయ్యకి నేను వేరే పెడతాలేవే అన్నా జువ్వికి ఏడు పాగలేదు. జువ్వి మళ్ళీ ఏడ్చింది అయ్య కోసం కాదు, చింతాలు మామ కోసం. కళ్ళు తుడుచుకుని యువతలకొచ్చి చుట్టూ చేరిన కాకులతో ఉడతలతో చిలకలతో అంది, మా మామ పడవ ధరణికోట రేవుకాడుంటది. మీరెళ్ళి నేను మామ కోసం ఏడవలేదని చెప్పండే, నవ్వానని చెప్పండే అంటూ గలగలా నవ్వింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.